లక్షల మెజార్టీతో కేరళ రాష్ట్రం వైనాడ్ పార్లమెంట్ ఉప ఎన్నికల్లో గెలిచిన అభినవ ఇందిరా గాంధీ ప్రియాంక గాంధీ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ పటాన్ చేరు పట్టణంలో బాణసంచా పేల్చి మిఠాయిలు పంపిణీ చేసిన కొలుకూరి నరసింహారెడ్డి అధ్యక్షులు సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ పటాన్ చెరువు పట్టణంలో సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కోల్కూరి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో అభినవ ఇందిరాగాంధీ ప్రియాంక గాంధీ గారి భారీ మెజార్టీ గెలుపుతో టపాకాయలు కాల్చి మిఠాయిలు పంపిణీ చేశామని అన్నారు. ఈ దేశంలో మోడీ బిజెపి ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారత్ జోడో యాత్రలో భాగంగా భారత పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి పదివేల కిలోమీటర్ల జోడయాత్రలో ప్రియాంక గాంధీ పాల్గొనడం జరిగిందని.
భారతదేశ చరిత్రలో మరి ఒక అభినవ ఇందిరాగాంధీగా ఈరోజు ప్రియాంక గాంధీ గారు వైనాడు ఉప ఉప ఎన్నికల్లో నాలుగు లక్షల పైన మెజార్టీతోటి గెలవడం జరిగింది. ఈ దేశంలో భారతదేశంలో మోడీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము మరి ఈరోజు దళితుల పైన, బీసీల పైన వాళ్ళ పాలిత రాష్ట్రాల్లో దాడులు చేస్తూ ఈ దేశంలో అనేక విధాలుగా అణచివేతలకు గురి చేస్తున్నటువంటి సందర్భాల్లో ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో జోడో యాత్ర, భారత్ జోడో యాత్రలో భాగంగా పదివేల కిలోమీటర్ తిరగడం జరిగింది. వారికి మద్దతుగా వారి సోదరి ప్రియాంక గాంధీ గారు కూడా మరి దేశవ్యాప్తంగా కూడా వారు కూడా భారత్ జోడో యాత్రలో పాల్గొనడం జరిగింది. అట్లాగే వారు వైనాడు ఉప ఎన్నికల్లో ఇంత భారీ మెజార్టీ గెలిచినందుకు మేము పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు టపాకాయలు పేల్చి మరి పెద్ద ఎత్తున మేము మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకుంటున్నాం. ఈరోజు భారతదేశంలో అత్యంత ఆదరణ కలిగినటువంటి వ్యక్తి ప్రియాంక గాంధీ గారు. మరి మోడీ మూడోసారి ప్రధానిగా గెలిచినప్పటికీ వారి మెజార్టీ లక్ష డెబ్బై వేలు, లక్ష ఎనభై వేలే. కానీ ప్రియాంక గాంధీ గారు నాలుగు లక్షల పైచీలకు మెజార్టీతోటి గెలవడం జరిగింది. వారికి మేము స్వాగతం పలుకుతున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా ప్రియాంక గాంధీ గారు కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని చేరుకొని ఈ దేశంలో పేదరికాన్ని కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యల పట్ల పూర్తిగా వారు మరి ఈ యొక్క ప్రజలకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం. మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Congress party, Congress party.